Welcome to H Today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నగర పంచాయతీ పరిధిలో గల ఈశ్వరనారాయణ కాలనీ రెండవ లైన్లో చోరీ జరిగింది. అమర సత్యనారాయణ ఇంట్లో సాయంకాలం సుమారు ఐదు ఆరు గంటల కాలం మధ్యలో దొంగలు చొరపడ్డారు. అమర సత్యనారాయణ హాస్పిటల్ రోడ్లో కిరాణా వ్యాపారం చేసుకుంటున్నాడు. యథావిధిగా సాయంకాలం నాలుగు గంటలకు ఇంటికి తాళం వేసుకుని షాపుకు వచ్చేశారు. ఆరు గంటల సమయంలో తన భార్య ఇంటికి వెళ్లి చూడగా తాళం తీసి ఉండటం, ఇంట్లో వస్తువులని చెల్లాచెదురుగా పడి ఉండగా అనుమానం వచ్చి తన భర్తకు తెలియపరచగా సమీప వారి సాయంతో పోలీసులకు సమాచారం అందించాడు. సుమారు పదిహేను తులాల బంగారం నగలు పోయినట్లు బాధితులు చెబుతున్నారు. వెంటనే స్పందించిన రూరల్ సీఐ ఉపేంద్ర, ఎస్ఐ రవికుమార్ తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. క్లూస్ టీంను రంగంలోకి దింపి వేలుముద్రలు వేలుముద్రలు ఆధారాలు సేకరించారు. ఇదే రోజున రేగిడి మండలం వండానపేట రోడ్లో గల కురిమి పావని ఇంట్లో చోరీ జరిగినట్లు స్థానిక ఎస్ఐ లీలావతి తెలిపారు. బాధితురాలు ఏడు తులాల బంగారం పోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత కొన్ని నెలలుగా రాజాంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. దీంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. పండుగ సమయాలు కావడంతో ప్రజలు అప్ర పండగ సమయ పండగ సమయాలు కావడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, కొత్త వారు ఎవరైనా సంచరిస్తే పోలీసులకు తెలియజేయాలని సీఐ ఉపేంద్ర కోరారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, నిందితులను త్వరలోనే పట్టుకుని బాధితులకు న్యాయం చేస్తామని తెలిపారు.